Tirupati Srinivasa Mangapuram Shri Kalyana Venkateswara Swamy బ్రహ్మోత్సవాల్లో ఉదయం స్వామివారు మోహిని అలంకారంలో దర్శనమిచ్చారు. ఉదయం 8 గంటలకు స్వామివారు 4 మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. వాహనం ముందు భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగా శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి విశేషమైన గరుడ వాహన సేవ రాత్రి 7 గంటల నుండి అత్యంత వైభవంగా జరిగింది. స్వామివారు 4 మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు చెక్క భజనలు, కోలాటాలతో స్వామివారిని కీర్తిస్తుండగా కేరళ కళాకారుల వాయిద్యాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనోత్సవం అతి ముఖ్యమైనది. గరుడ వాహనంపై ఉన్న శ్రీవారిని దర్శిస్తే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. వాహన సేవలో TTD chairman Shri Bhumana Karunakar Reddy, JEO Shri Veerabrahmam దంపతులు, CE Shri Nageswararao, SC2 Shri Jagadish Reddy, ఆలయ ప్రత్యేక అధికారి మరియు సిపిఆర్ఓ, ప్రత్యేక శ్రేణి డిప్యూటీ ఈవో, విజిఓ, ఏఈఓ, వైఖానస ఆగమ సలహాదారులు, సూపరింటెండెంట్, ఆలయ అర్చకులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ పాల్గొన్నారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న.